రాష్ట్రంలో యూరియా కొరత లేదని రైతులు సంతోషంగా ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజకీయ మనుగడ కోసం అన్నదాత పోరు అంటూ రైతులను రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యనందరావు ఉన్నారు అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం క్యాంపు కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు గత ఐదేళ్ల పాలనలో రైతులను ఏ మాత్రం పట్టించుకోని జగన్ నేడు రాజకీయ ఉనికి కోసం రైతుల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నారని కొత్తపేట నియోజకవర్గంలో బస్తాల్లో నూట నలభై నాలుగు టన్నుల యూరియా రైతులకు అందుబాటులో ఉందన్నారు వానపల్లి నర్సిపూడి సొసైటీలకు మరో నలభై టన్నుల యూరియా రాబోతుందని చెప్పారు వైసీపీ తీరుపై తీవ్ర వ్యతిరేకతతో ప్రజలు గత ఎన్నికల్లో పదకొండు స్థానాలు ఇచ్చారని తీరు మార్చుకోకపోతే ఆ పార్టీ అడ్రస్ లేకుండా పోతుందని హెచ్చరించారు ఈనాడు అన్న దాత పోరని పెట్టడం అనేది రైతులందరూ కూడా జీర్ణించుకోలేకుండా ఉన్నారు ఎందుకంటే మీ ప్రభుత్వ హయాంలో ఘనకార్యాలు ఇప్పటికే రైతులు గుర్తున్నాయి మీరు ఆనాడు కనీసం రైతులు తను పండించిన పంట ధాన్యం డబ్బులు కూడా నెలల తరపడి ఉన్న పరిస్థితి ర్యాండమైజేషన్ పేరుతో ఈ క్రాప్ పేరుతో మీరు పెట్టిన ఇబ్బందులు రైతులు మర్చిపోకే మొన్న జరిగిన ఎన్నికల్లో రైతుల దెబ్బకే ఈ యొక్క మీ పార్టీ పదకొండు స్థానాలకు దిగజారిపోయింది అటువంటిది మీరు ఈనాడు ఉనికి కోసం మొత్తం అడ్రస్ లేకుండా పోతుందనే ఆలోచన తోటి పార్టీ కనుమరుపైపోద్ది భయంతో ఈనాడు మళ్ళా రైతాంగాన్ని రెచ్చగొట్టి ప్రజలను రెచ్చగొట్టి సూపర్ సిక్స్ పథకాలన్ని కూడా సూపర్ హిట్ గా ఎన్డీఏ కోడమే ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తూ ఉంటే తట్టుకోలేక వారవలేక ప్రజాధారణ కోల్పోతున్నావు అనే ఆందోళన తోటి ఇటువంటి కార్యక్రమాలకు మీరు తలపడతా ఉన్నారు ఈనాడు రైతులకు అన్నదాత సుఖీభావ కింద ఇరవై వేల రూపాయలు గతంలో మీరు కేంద్రం ఇచ్చే ఆరు వేలు కలుపుకుని పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు అదే ఈనాడు ఈ కోటంబీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వేలు కాకుండా పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం సాయంత్రం ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభావం కింద రైతులకు అందివ్వడానికి ముందుకు వచ్చారు ఎక్కడ ఏ పంటకి ఇబ్బంది ఉన్నా ఆ రైతులను ఆదుకోవడం కోసం ఏ జిల్లాలో ఎక్కడ రైతులు ఇబ్బందులు పడుతున్నా ఆ ధరల మార్కెట్ ధర లభించకపోయినా వెంటనే ప్రభుత్వం ఇంటర్మీన్ అయి ధరల స్థిరీకరణ చేసి రైతులను ఆదుకుంటా ఉంది మీ ఆయాంలో ఎవరికైనా టార్పన్ ఇచ్చారా ఒక ట్రాక్టర్ ఇచ్చారా ఏదైనా సబ్సిడీ మీద ఏమైనా మీరు అందించారా ఒక డ్రిప్ ఇరిగేషన్ ఉందా ఏమని చెప్తారు మీరు రైతుల కోసం మీరు అన్నదాత అని చెప్పి రైతులకు ఏం చెప్పబోతా ఉన్నారు ట్రిప్ ఇచ్చారా యూరియా ఆనాడు మీ లైన్లో నిలబడి యూరియా దొరక రోజుల త్వరపడి యూరియా కోసం ఇబ్బంది పడితే ఈనాడు యూరియా గురించి మీరు మాట్లాడుతున్నారయ్యా మీకు ఎలా ఎలా అవుతుందని నేను అంటా ఉన్నా ఈనాడు యూరియా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో చూసుకుంటే నేను నేను డిపార్ట్మెంట్ అడిగితే చెప్తా ఉంటే జరిగింది వాళ్ళు ఇంచుమించుగా మూడు వేల రెండు వందల బస్తాలు ఈనాడు ఈ నియోజకవర్గంలో సిద్ధంగా ఉన్నాయి మరలా వానపల్లి నర్సిపూడి ఇలాంటి ఆర్బీకెల్ సొసైటీలు కూడా రేపు యూరియాలో వాళ్ళు రేపట్లో రాబోతూ ఉన్నాయి నిరంతర సరఫరా రాబోతూ ఉంది ఎక్కడో ఏదో జరిగిన సంఘటన పెట్టుకుని బురద జల్లాలి రైతులు అడ్డ పెట్టుకుని ప్రభుత్వం మీద రెచ్చగొట్టాలి అని ఆలోచనతో తప్పితే ఈనాడు రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు రైతులు ఎవరికి ఏ ఇబ్బంది ఎక్కడ ఇబ్బందులు లేవు మీరేదో చిన్న చిన్న సంఘటనలు పెద్ద భూతత్వంలో చూపించి రాజకీయ లబ్ధి కోసం రైతులను అడ్డం పెట్టుకోవటం చాలా దుర్మార్గం ఇప్పటికే మీరు పతనం అయిపోయారు ఇంకా ఇదే దిశలో మీరు పయనం చేస్తే ఇంకా ప్రజలు మిమ్మల్ని అసహించుకోవడమే కాదు అసలు మీ పార్టీ అనే దానికి మీరు అడ్రస్ లేకుండా పోయే పరిస్థితి ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను రైతులకు ఏదైనా చేసిందే అంటే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మరల ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రైతుల కోసం ఆలోచన చేసి రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందని వ్యవసాయాధారిత రాష్ట్రమైన ఈ రాష్ట్రానికి రైతుకు ఏ విధంగా ఆదుకోవాలో ఆ విధంగా ఆదుకుంటూ ఈ ప్రభుత్వం ముందడుగు వేస్తూ ఉందనేది తెలియజేసుకుంటూ రైతుల యొక్క ఎక్కడ ఏ కష్టం ఉన్నా ఆదుకోవడానికి అండకోవడం సిద్ధంగా ఉంది యూరియా పుష్కలంగా ఉంది కొత్తపేట నియోజకవర్గంలోనే ఈనాడు నూట నలభై నాలుగు ముప్పై రెండు వందల బస్తాలు ఉన్నాయి ఇంకా యూరియా బస్తాలు అందుబాటులోకి రాబోతున్నాయి అనేది రైతులందరూ కూడా మీకు ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది వచ్చినా అక్కడ స్థానిక అధికారుల దృష్టికి కానీ లేదా నా దృష్టికి కానీ తీసుకొస్తే సత్వర వాటిని పరిష్కారం చేస్తాం లేని దాన్ని చూపించి మీరు ఏదో విధమైన అలజడి సృష్టించాలి అశాంతరీకం తెచ్చాలనే ప్రయత్నాలు వైసీపీ పార్టీ వైసీపీ నాయకులు మానుకోవాలని తెలియజేస్తూ ఉన్నాను